ఎన్నడన్నా మనకు గన్నులు, తుపాకులను చూడబుద్దయితే పోలీసోళ్ళని బతిలాడి చూడొచ్చు. లేదంటే అప్పుడప్పుడు అదే పోలీస్ శాఖోళ్ళు పెట్టే అమ్యునిషన్ ఎగ్జిబిషన్కి పోయినామంటే అన్ని తీర్ల తుపాకులను, ఆయుధాలను చూసి రావచ్చు. మన కాడ ఇట్లుంటది కానీ గదేగా బీహారు, యూపీ, మధ్యప్రదేశ్లా గంత బాధ ఉండదు. ఎందుకంటే ఇగొగ్గిందుకు.
ఆహా, ఎంత అడ్వాన్స్ ఉన్నారులా ఈ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కొందరు ఆడోళ్ళు. ఇగో అంట్లు తోమినట్టు, బట్టలు ఉతికినట్టు, వంట చేసినట్టు ఎంత ముద్దుగా కూర్చొని తుపాకులను బ్రష్ పెట్టి సర్ఫ్ నీళ్ళలో కడుగుతుందో చూడి మహిళామణి. తుప్పు పట్టినాయో మైల పట్టినాయో గాని ముద్దుగా క్లీనింగ్ చేస్తుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రం మొరేనా కాడు ఉంటుందట తుపాకీని కడుగుతున్న గీమె. ఈమె ఇట్లా కడుగుతుంటే వెనకంగా పిల్లలో ఎవలో వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే వైరల్ అవుతుందిగా. పోలీసోళ్ళు ఈ వీడియో చూసి ఆమె అడ్రస్ కనిపెట్టి ఆ ఇంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేసిరట. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ తుపాకులు తయారు చేసే కుటీర పరిశ్రమ నడుపుతున్నారట. ఇట్లా నడుపుడు కొత్త ఏం కాదు, అక్కడి పోలీసులకు తెలియని ముచ్చట అసలే కాదు. కానీ వీడియో దేశమంతా వైరల్ అయ్యేటాలకు ఇజ్జత్కే సవాలన్నట్టు పట్టుకొని లోపటేసిరన్నట్టు. ఇక తుపాకులు గీలే వాళ్ళు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇవ్వలు పడితే వాళ్ళే తుపాకులు పట్టుకొని రీల్స్ చేయబట్టే మందిని చంపబట్టే.